Hi friends, welcome to my channel Chinnari Kathalu. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు చిన్నారి చిట్టి కథలు చెప్పుకుందాం. కథ పేరు మిత్రద్రోహి. ఒకప్పుడు మల్లారం అనే గ్రామంలో ఇద్దరు స్నేహితులు ఉండేవారు. ఒకడి పేరు ధర్మయ్య, రెండో వాడి పేరు కామయ్య. ఇద్దరూ చాలా స్నేహంగా ఉండేవాళ్ళు. అయితే ధర్మయ్య కామయ్యలకు మధ్య ఉత్తర దక్షిణ ధృవాలంతా వ్యత్యాసం ఉంది. ధర్మయ్యకు కాలు కొంచెం వంకర, కొద్దిపాటి అవిటితనం వల్ల వేగంగా నడవలేకపోయేవాడు. కానీ చాలా మంచివాడు. పేరుకు తగ్గట్టే ధర్మపరుడు. మనుషుల్ని స్నేహాల్ని నమ్మేవాడు. కానీ కామయ్య అలా కాదు. ఏ ఎండకు ఆ గొడుగు పట్టే రకం. నిలువునా మనిషిలో స్వార్థం. ఎదుటి వాళ్ళని ఉపయోగించుకోవడమే కానీ తను ఎదుటి వాళ్ళకి సహాయపడ్డు. కానీ తియ్యగా చెప్పే అతని మాటలు విని చాలా మంచివాడు అనుకొని మోసపోతుంటారు. అలాంటి ధర్మయ్య కామయ్యలు చాలా మంచి స్నేహితులంటే ఆశ్చర్యం కదా. ఏదన్నా పని మీద పొరుగురు వెళ్ళాలంటే ఇద్దరు కలిసి వెళ్ళి వచ్చేవారు. ఒకసారి ఇద్దరు పని మీద గంగూరు వెళ్ళి తిరిగి వస్తున్నారు. ఆ సమయంలో ధర్మయ్య వద్ద పెద్ద రొక్కం ఏమీ లేదు. కానీ కామయ్య దగ్గర చాలా డబ్బుంది. కొంత దూరం వచ్చేసరికి ఓ దొంగల గుంపు తమ వైపు రావడం ధర్మయ్య పసిగట్టాడు. కామయ్య, దోపిడీ దొంగలు వస్తున్నారు, మన దగ్గర డబ్బు సంచి వస్తువులు ఆ పొదల్లోకి విసిరేద్దాం, దొంగలు వెళ్ళాక తీసుకుందాం, త్వరగా రా అంటూ తన వస్తువుల్ని డబ్బు సంచిని పొదల్లోకి విసిరేశాడు. ఆ తర్వాత ఏమీ తెలియనట్టు కబుర్లు చెప్పుకుంటూ దొంగలకి ఎదురెళ్ళారు. అనుకున్నట్టే దొంగలు ఆ ఇద్దరిని ఆపేశారు. ఏయ్, మేము దోపిడీ దొంగలం, మీ దగ్గరున్న బంగారం డబ్బు ఏమన్నా ఉంటే అక్కడ పెట్టి వెళ్ళిపోండి, లేదంటే చస్తారు అంటూ అరిచాడు దొంగల నాయకుడు. కామయ్యకు భయంతో చెమటలు పట్టేశాయి. నోట మాట రాలేదు. కానీ ధర్మయ్య ధైర్యంగా వాళ్ళకి దండం పెట్టాడు. అయ్యా, మేము నిరుపేదలం, నాకా కాలు అవుటి, సరిగ్గా నడవలేను. ఆ ఊరు ఈ ఊరు తిరిగి ధర్మాత్ముల్ని ఎంతో కొంత ధనం అడిగి బతుకు వెళ్ళదీస్తున్నాను. ఒక్కడిని పోలేక వీడిని సాయం తీసుకుపోతుంటాను. మాలాంటి వాళ్ళ దగ్గర డబ్బు కానీ బంగారం కానీ ఎలా ఉంటుంది? పక్క ఊళ్ళో మీలాంటి ధర్మాత్ములు దానం ఇచ్చిన పది రూపాయలు ఉన్నాయి, అవి ఇచ్చేస్తాను, మమ్మల్ని వదిలిపెట్టండి అన్నాడు దీనంగా. ధర్మయ్య మాటలకు దొంగల నాయకుడు జాలిపడ్డాడు. వాళ్ళని వదిలేయడమే కాక తనే పది రూపాయలు దానమిచ్చి మరీ తన మనుషులతో ముందుకు వెళ్ళిపోయాడు. వాళ్ళు దూరంగా కనుమరుగయ్యే వరకు ఆగి ఆ తర్వాత వెనక్కి వెళ్ళి డొంకలో పడున్న తమ డబ్బు సంచుల్ని సరుకుల్ని తీసుకుని తిరిగి ప్రయాణం ప్రారంభించారు. ఒరే ధర్మయ్య, నీ మూలంగా మనం గొప్ప ప్రమాదం నుంచి బయటపడ్డాంరా. నీ మేలు మర్చిపోలేనురా అంటూ మెచ్చుకున్నాడు కామయ్య. ఊరుకోరా, మనలో మనకి మేలేమిటి కీడేమిటి? స్నేహధర్మంలో మనలో మనం కాకపోతే బయట వాళ్ళు సాయం చేస్తారా అంటూ నిర్మలమైన మనసుతో నవ్వాడు ధర్మయ్య. ఇద్దరూ క్షేమంగా ఊరికి చేరుకున్నారు. ఇది జరిగిన కొన్నాళ్ళకి ఏదో పని మీద వాళ్ళిద్దరూ కొంచెం దూర ప్రాంతం వెళ్ళవలసి వచ్చింది. అడవిదారిలో నడిచిపోతున్నారు. అలా పోతుండగా ఉన్నట్టుండి అటుగా వస్తున్న ఒక రాక్షసుడు కనిపించాడు. వాణ్ణి చూడగానే మిత్రులిద్దరూ భయపడిపోయారు. తప్పించుకోవడానికి అటు ఇటు మరో దారి లేదు. ధర్మయ్యకు ఏం చేయాలో తెలియలేదు. ఒరే, వాడు మనల్ని చూస్తే అప్పడంలా చప్పరిచ్చేస్తాడు. నువ్వు వెళ్ళి అక్కడున్న వేప చెట్టు వెనకాల దాక్కో. నేను ఈ రావి చెట్టు వెనక దాక్కుంటాను. త్వరగా పో అన్నాడు. ఆ విధంగా మిత్రులిద్దరూ చెరో చెట్టు వెనక దాక్కున్నారు. ఇంతలో రానే వచ్చాడు రాక్షసుడు. పెద్ద ముళ్ళగదను భుజాన వేసుకొని పెద్ద పెద్ద అంగలు వేస్తూ వస్తున్నాడు. నల్లగా తుమ్మమొద్దులా ఉన్న ఆ రాక్షసుని చూస్తేనే గుండె ఆగిపోయేంత భయంకరంగా ఉన్నాడు. వాడు సమీపంలో వచ్చేశాడు. గాలివాటికి ముక్కులు ఎగబీల్చాడు. సంతోషంతో వాడి ముఖం వికసించింది. నరవాసన, నరవాసన ఎక్కడా అంటూ అక్కడే ఆగిపోయి చుట్టూ చూడసాగాడు. రావి చెట్టు వెనుక ఉన్న కామయ్య కంగారు పడిపోయాడు. రాక్షసుడు తన వైపే వచ్చేట్టున్నాడు. వాడి కంటపడితే విరుచుకు తినేస్తాడు. వీణ్ణి ఎలాగైనా ధర్మయ్య మీదకు పంపిస్తే వాణ్ణి తినే లోపల తను దూరంగా పారిపోవచ్చు అంటూ దుర్బుద్ధి పుట్టింది. క్షణంలో తన స్నేహం, స్నేహధర్మం అన్నీ వదిలేశాడు. చెట్టు చాటు నుంచి బయటపడి గబగబా రాక్షసుడి ఎదురెళ్ళి పడి పడి దండాలు పెట్టాడు. అయ్యా రాక్షస ప్రభు, నేను చూడ్డానికి బలంగా ఉన్నాను కానీ నా ఒంట్లో అన్ని రోగాలే. ఆరోగ్యం బాగాలేదు. నన్ను తింటే నా రోగాలన్నీ మీకు వస్తాయి. నన్ను వదిలేయండి. ఇదిగో ఆ వేప చెట్టు వెనుక ఓ అవిటివాడున్నాడు. కాలు అవిటి కానీ బలంగా ఉంటాడు. వాణ్ణి తిని నన్ను వదిలేయండి ప్రభు అంటూ వేడుకున్నాడు. ఆ మాటలు చెట్టు వెనుక ఉన్న ధర్మయ్యకి వినిపించాయి. స్నేహధర్మం మర్చి తనను పట్టించినందుకు బాధపడ్డాడు. కామయ్య మీద జాలి వేసింది. తను చెట్టు చాటు నుండి కుంటుకుంటూ ఇవతలకి వచ్చాడు. వాళ్ళిద్దరిని చూసి పెళ్ళున నవ్వాడు రాక్షసుడు. ధర్మయ్య గురించి పట్టించుకోకుండా కామయ్య మెడ పట్టుకొని పైకి లేపాడు. ఒరేయ్, నువ్వు అబద్ధం చెప్తున్నావని నాకు తెలుసు. నీలాంటి స్వార్థపరులు ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగానే ఉంటారు. నిన్ను తింటే నాకే రోగం రాదు. అవిటి వాళ్ళని రోగుల్ని నేను తినను అంటూ కామయ్యను చంపి తినడం ప్రారంభించాడు. రాక్షసుడు తనని తినడని అర్థం కాగానే బతుకు జీవుడా అనుకుంటూ వడివడిగా ముందుకు సాగిపోయాడు ధర్మయ్య. కామయ్య లాంటి స్వార్థపరులతో ఇంకెన్నడూ స్నేహం చేయకూడదనుకున్నాడు. రాక్షసుడు ముందుగా ధర్మయ్యను చూసుంటే అవిటివాడు కాబట్టి వదిలేసి తన దారిన తాను పోయేవాడు. కానీ అతన్ని అప్పగించి తనను తప్పించుకోవచ్చని స్వార్థంతో ముందుకు వెళ్ళి రాక్షసుడి కంటపడి ప్రాణం పోగొట్టుకున్నాడు కామయ్య.
ఫ్రెండ్స్, కథ నచ్చిందా? నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు చిన్న కామెంట్ చేయండి, కథ ఎలా ఉందో, బాగుందా బాగాలేదా అనేది. కథ కంచికి మనం ఇంటికి. Bye bye.